హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను chettuthorra thathaburra అనే గేయం పాడబోతున్నాను. చింత చెట్టు తొర్రలోన చిలక ఉన్నది, తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలకల తీరు ఉన్నది, తాత మాట చిలక పలుకు లాగా ఉన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది, చింత తుర్రలోన చిలక తుర్రుమన్నది. చింత తొర్రలోన ఉన్న చిలక తుర్రుమన్నది. చింత చెట్టు తుర్రలోన చిలక ఉన్నది, తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది, తాత మాట చిలక పలుకులాగా ఉన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది, చింత తొర్రలోన చిలక.